Welcome to Namitha News. రాయచోటి లో ఇద్దరు ఉగ్రవాదులను అరెస్టు చేసి చెన్నైకి తీసుకెళ్లిన తర్వాత వారి ఇంట్లో సోదాలు నిర్వహించి వారి భార్యలను అరెస్టు చేసిన పోలీసులు. రాయచోటిలోని కొత్తపల్లి మహబూబ్ బాషా వీధిలో తప్పుడు పేర్లతో నివసిస్తున్న అబూబక్కర్ సిద్దిక్, మహమ్మద్ అలీ అను వీరు ఉగ్రవాదులు. వీరు అల్ ఉమ్మా అనే తీవ్రవాద సంస్థతో అనుబంధం ఉన్నట్లుగా గుర్తించి వీరు పేలుళ్ల కేసులో ముద్దాయిలుగా గుర్తింపు. వారిని చాకచక్యంగా అరెస్టు చేసి చెన్నైకి తీసుకెళ్లి నిఘాలో పోలీసులు. తదనంతరం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారి ఇళ్లలో నిశితంగా సోదాలు నిర్వహించాలని యత్నించగా అడ్డు వచ్చిన అబూబకర్ సిద్దిక్ భార్య సైరా భాను, మహమ్మద్ అలీ భార్య షైక్ షమీంను అరెస్టు చేసి చాలా మేరకు హ్యాకింగ్ పరికరాలు సామగ్రిని, విస్ఫోటక సామగ్రిని స్వాధీనం చేసుకుని పెద్ద ఉగ్రకుట్ర కోణంను భగ్నం చేసినట్లు వెల్లడిస్తున్న డీఐజీ కోయ ప్రవీణ్.
సెల్లు దాని మీద చేసావు, నువ్వే నువ్వే చేస్తున్నావు అన్నీ.
నాలుగున్నరకునా?
శివ, చేయి కొద్దిగా ఎన్నికలు శివ.
కాదు, టోపీలు.
అయితే ఆడ పెడతాడు మా కనిపించదు.
పెట్టేసి రూపేష్, పెట్టే ఒక దగ్గర బుక్స్ కూడా ఒకటి పెట్టే బుక్స్.
కార్యాచరణ వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంపై ఎవరిది నిఘా ఉండదు. సో నిఘా ఉండడు ఉండనటువంటి ఆ ప్రాంతాలని వీళ్ళు ప్రధానంగా ఎన్నుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒకసారి వివిధ ప్రాంతాలకు
అందరు గుడ్ ఈవినింగ్ అండి. కొంచెం సైలెంట్ ఉండండి, కొద్దిగా సైలెంట్ ఉండండి, కొంచెం సైలెంట్. లాస్ట్లో చూద్దామా సార్? లైవ్ అంట సార్. చూడండి, ఒక్క నిమిషం అండి. మీడియా మిత్రులందరూ దయచేసి సంయమనం పాటించండి. ఫొటోస్ తీసుకోవాలంటే మీరు వన్ బై వన్ వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. ఫస్ట్ ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకునే దానికి సహకరిస్తే, తర్వాత ప్రింట్ మీడియా వాళ్ళు వచ్చి one by one they can take the photo.
కొంచెం వెనక్కి వచ్చేయండి,
అందరు కూడా మీ ఓపికగా will take time. So
వెనక్కి రండి మీరు.
trigger mechanism, trigger ఇది వాచెస్కి సంబంధించింది సార్.
కొంచెం ఇంకా కొంచెం వెనక్కి రావా?
ఎస్ సార్, ఈ ప్రెషర్ స్విచెస్, ఈ ప్రెషర్ స్విచ్చెస్ అంటారండి ఇట్లా ప్రెస్ చేసేదానికి. ఈ లోకల్ అవైలబుల్ మెటీరియల్తో ట్రిగర్ మెకానిజమ్స్, ఇది ట్రిగర్ మెకానిజమ్స్.
సార్, మైక్లో చెప్పండి సార్.
ఇది లోకల్గా మనకి వాచెస్ లోండి తీసిన విడిభాగాలతో లోకల్గా దొరికే ప్లాస్టిక్ సామాగ్రి వీటితో సింపుల్ టైం టైమింగ్ మెకానిజం ఇది.
మొబైల్ తీశారు కదా, కొంచెం వెనక్కి రానా?
ఇది వచ్చేసి స్విచ్చెస్ ఉంటాయి కదండి తయారు చేయడానికి కలవడం కోసం.
ఏం చేయాలా? నాకు ఇద్దరు
ఇది సర్వైలెన్స్ కోసం బైనాక్యులర్స్, అబ్జర్వేషన్ అది చేసేదానికోసం ఉంటుంది. మీరు చూస్తే ఇంకోటి ఇంట్రెస్టింగ్ థింగ్, ఇది C plus plus programming language related కూడా వీళ్ళ దగ్గర కోడింగ్ రిలేటెడ్ బుక్స్ ఉన్నాయి. ఎస్ సార్, ఈ మల్టిపుల్ సిడీస్ సార్, ఈ సిడీస్లో డిఫరెంట్ హ్యాకింగ్ సాఫ్ట్వేర్స్ ఇవి కూడా ఉన్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి టైమర్ జనరేటర్ సర్క్యూట్స్ మాన్యువల్, ఇది అంటే అది మెకానిజం ఏ విధంగా అయితే దాన్ని వర్కౌట్ చేయించాలన్నది ఇది మాన్యువల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఎలక్ట్రానిక్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మాన్యువల్స్ ఉన్నాయండి. And similarly camera flash use చేసేదానికి we have cameras. ఇది చూసుకుంటే this is a slurry explosive material. ఇది ఇది వచ్చేసి ammonium nitrate mixed with diesel. మీకు సేఫ్టీ ఫ్యూజ్ వైర్ సార్, ఇది సేఫ్టీ ఫ్యూజ్ అండి. అదేవిధంగా మనకు పొటాషియం నైట్రేట్ ఉంది, మెకానిజమ్స్ ఉన్నాయి, other explosives, wires, connector switches అండి, మెయిన్లీ ఓల్డ్ మొబైల్ ఫోన్స్. అది calcium sir, potassium chloride sir, అది పొటాషియం క్లోరైడ్.
అది కాల్షియం అనుకున్నారు సార్, వైట్ ఇది కదా, but it is potassium chloride sir అది. సో బేసికలీ ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన మొత్తం సామాగ్రి అంతా సూట్ కేసు అయ్యి ఇక్కడ తయారు సరే ఎక్స్ప్లోజివ్. ఒక బాంబు తయారు చేయడానికి కావాల్సిన ఎంటైర్ సామాగ్రి అంతా వీళ్ళ దగ్గర ఉందండి. So these are not innocent people. And దీంట్లో మేము ఎగ్జామిన్ చేసే వాళ్ళు ఎవరిని, ఇన్నోసెంట్ వాళ్ళని ఎవరిని ఎగ్జామిన్ చేయదలుచుకోవాలి. డెఫినెట్లీ వాళ్ళకి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని మేము ముందర ముందర ఎగ్జామిన్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్. అండ్ ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఈ డిజిటల్ డివైస్ ఇవన్నీ కూడా ఫొరెన్సిక్కి దీన్ని పంపించడం జరుగుతుంది ఫర్దర్ ప్రాసెస్. ఇవన్నీ these have already been properly as per procedure seal చేసి ఉన్నాయి కాబట్టి I request everyone not to touch them. మీరు you can take photos one by one, కొంచెం ఏమైనా లైన్ కింద ఫార్మ్ అయ్యి ఫొటోస్ తీసుకుంటాం. It will be easy further.
ఆయన పేలుడు సామాగ్రి, పేలుడు సామాగ్రి, విధ్వంసకర సామాగ్రి, కత్తులు కత్తులు తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామాగ్రి అంతా కూడా చే- చే- మనకి లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామాగ్రి మనకు.
మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం. ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అయ్యి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
ఇప్పుడు అబూబకర్ సిద్దిక్ అనే ఆయనే ఒక పెద్ద టెక్నీషియన్.
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
ఆయనే ఆయన వాళ్ళ భార్య ఏమో మా ఆయన మిక్సీలు రిపేర్ చేస్తాడు, వాచ్లు రిపేర్ చేస్తాడు అని చెప్తుంది. ఆయనకే మొత్తం A to Z cooking stove వరకు అన్నీ తెలుసు.
సో బేసికల్లీ వీళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అండి. వీళ్ళు మనకి చూసుకుంటే వీళ్ళ హిస్టరీ అనేది మేము మీకు బ్రీఫ్ హిస్టరీ ప్రెస్ నోట్లో కూడా ఇచ్చాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్ట్లు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి Chintadripet P S limits, Mayiladuthurai P S limits.